రే, ఇది మన సజ్జీ ఇల్లే కదా?
అవును, ఇక్కడ బాతుంది.
సార్, ఉదర్ బీ హై బతక్.
అచ్చా,
ఏంటి సార్?
బర్డ్ ఫ్లూ తెలీదా మీకు? బర్డ్ ఫ్లూ ఉన్న బాతుల్ని, అంటే కిలోమీటర్ పరిధిలో ఉన్న బాతుల్ని చంపి తగలెట్టడానికి మేము వచ్చాం.
ఏమండి, త్వరగా రండి, మన బాతుల్ని వీళ్ళు తగలబెట్టడానికి వచ్చారు.
మేమునా?
సార్, నా బాతులకి ఎలాంటి రోగం లేదు సార్.
అది కాదయ్యా సజీ, ఈయన సెంట్రల్ నుంచి వచ్చిన ఎన్సిటిసి డైరెక్టర్. ఈయన జంతువుల్ని రక్షించడానికి వచ్చిన ఆఫీసరు.
రక్షించడానికని వచ్చి శిక్షించడానికి వచ్చారా?
చూడు సజీ, ఒక బాతుకి రెండు వందల రూపాయలు ఇస్తారు. వీటన్నిటిని నువ్వు హోల్సేల్లో కదా అమ్ముతావు. ఎలా అమ్మితే నీకు లాభం కదయ్యా. ఇదంతా మీ మేలు కోసమే చెప్తున్నాను.
అబ్బో, రెండు వందలు ఇస్తారంట. ఎవరికి కావాలి మీ భిక్ష?
ఏయ్ ఏయ్, వాడు బాతులు వదిలేసాడయ్యా, పట్టుకుందాం రండి. ఏయ్, ఆగవయ్యా. ఏయ్, ఏంటయ్యా నువ్వు చేసిన పని?
ముందు భోపాల్ నుంచి ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్ రానివ్వండి, ఆ తర్వాత మీరు కాల్చుకోవచ్చు.
సోమా, హీరోయిజం చూపించకు. వీళ్ళ దగ్గర బాతు మాంసం తిన్న ఒక ఆవిడ వాంతులతో హాస్పిటల్లో ఉందయ్యా.
వచ్చి వాంతి చేసుకుందేమో.
నువ్వు నోరు మూయవే, వాళ్ళని ఏమైనా చేసుకునిరా పనికి మాలినోళ్ళు.
బర్డ్ ఫ్లూ అని చెప్పి ఎందుకు వీటిని చంపాలని చూస్తున్నాడు? ఊర్లో అందరినీ భయపెడుతున్నాడు. క్రిస్మస్ రోజు మాంసం అమ్ముకోవడం కోసం చేస్తున్న దారుణమైన ఐడియా ఇది.
సోమా, ఈ ఊరి వాళ్ళ కోసం రాత్రి పగలు చూడకుండా సేవ చేస్తున్నాను నేను. ఇప్పుడు నువ్వు చేసిన ఈ పనికి ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తావు. ఊరి జనాన్ని చంపాలని చూస్తున్నావు.
ఈ ఊర్లో డబ్బు గల వాళ్ళు ఏం చేస్తున్నారు, కష్టపడే వాళ్ళు ఏం చేస్తున్నారో బాగా తెలుసు నాకు. నేనే మన ఊరి వాళ్ళకి బాగా తెలిసేలా చెప్తాను.
చెప్పుకో, తేల్చుకుందాం.
తప్పకుండా చెప్తాను. బయలుదేరండి.
సమస్య ఏమైనా వస్తుందంటావా?
ఏంటి సమస్య?
సోమనానా, ఏంటి బిర్యానీ చేస్తున్నావు? పుట్టినరోజా?
ఓ, నువ్వు ఇంకా పేపర్ చదవలేదా? నువ్వు ముందు ఆ బ్యానర్ చూడు.
అయితే చికెన్ కాదా? బాతు మాంసం విషయం కంటే దారుణం. నాకు
వాటితో మనకెందుకన్నా, మనకి బోలు పనులు.
రా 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 పట్టుకో.
బుద్ధున్నాడు ఎవడైనా దీన్ని తింటాడా?
చూసే వాళ్ళకి ఇది కామెడీగా అనిపించవచ్చు, కానీ వీళ్ళు మన జీవనాధారాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. ఊరి జనాల భయాన్ని పోగొట్టడానికి ఇంతకు మించి మార్గం తెలియలేదు.
మా ఇద్దరితో ఈ విషయం మొదలవుతుంది.
రండి సార్. తప్పకుండా అయ్యా, తప్పకుండా సార్. నేను చెప్పిన పిచ్చోళ్ళు వీళ్ళే సార్.
ఏమయ్యా సోమ, ఏంటయ్యా సమస్య? ఏమయ్యా మీరు ఇటువంటి తిని ఏమన్నా అయితే మీ ఊరోళ్ళంతా మమ్మల్ని కదా అంటారు, మేమేదో పని చేయనట్లు. తీసి విసిరిపారండి.
సార్, మీరు చెప్పేటట్టుగా ఏమీ జరగట్లేదు సార్. ఇక్కడి బాతులన్నీ చనిపోయేది బర్డ్ ఫ్లూ వల్ల కాదు, ఈయన ఫ్యాక్టరీలోంచి వచ్చే వేస్ట్ అంతా చెరువులో కలుస్తోంది.
అయితే అప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చి ఇక్కడున్న బాతులన్నీ చనిపోలేదని సైంటిస్ట్ ఐసిక్ సోమన్ చెప్తున్నారు. బాగుంది
సార్. ఆయన ఫ్యాక్టరీ నుంచి వచ్చే కెమికల్ వల్ల బాతులన్నీ చనిపోతున్నాయి. ఈ వంకతో ఊర్లో ఉన్న అన్ని బాతుల్ని కాల్చేస్తే ఆయన ఫామ్ లో ఉన్న మాంసం వ్యాపారం జోరుగా సాగుతుంది కదా. ఇదంతా ఈయన ప్లానే సార్.
సార్, నేను చెప్పాలనుకున్నవన్నీ చెప్పాను, తర్వాత మీ ఇష్టం సార్.
సోమా, దీన్ని ఇంతటితో నువ్వు ఇక్కడే ఆపేస్తే నీకే మంచిది. ఇది తిని ఎవరికన్నా ఏదన్నా అయితే నాకే సమస్య. నువ్వు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అని తెలిసినందువల్లే నీ మీద నేను కేసు పెట్టను. ఇదిగో ఇదంతా బండ్లు ఎక్కించు.
దీనికి బదులుగా ఒక పెద్ద విషయాన్ని సెంటర్ నుంచి నేను పంపిస్తాను. వెయిట్గా వస్తుంది, తీసుకో.
Good morning sir.
Good morning.
हा, कालची बिर्याणी कशी होती सर? सरांनी आतमध्ये फ्राईड राईसची सोय केली आहे सर, जा.
సార్.
నువ్వు ఇలా పోరాటం చేస్తూ తిరిగితే చేయాల్సిన పని ఎవరు చేస్తారంట?
సార్, నేను చాలా రోజుల వరకు లీవ్ తీసుకోలేదు కదా సార్. నా పనులన్నీ పూర్తి చేశాక లీవ్ తీసుకున్నా.
ఒక గవర్నమెంట్ ఉద్యోగి గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోరాటం చేయడు. నీకు నేను కానీ గవర్నమెంట్ కానీ ఎన్ఓసి ఇచ్చామా? ప్రెసిడెంట్ అధికార పార్టీలో ఉన్నారు, మర్చిపోకు.
ఓ, అప్పుడైతే అదా విషయం.
ఇక్కడైతే పనిచేస్తూ లోకాన్ని మార్చలేవు. నువ్వు పనిచేస్తుంది అగ్రికల్చర్ ఆఫీస్.
సార్, మన ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ లీవ్ తీసుకొని ఎంజాయ్ చేస్తున్న టైంలో నేను లీవ్ వేయకుండా ఇక్కడే ఉన్నాను. మన ఊరు బాగుండాలన్న ఉద్దేశంతో చేశాను సార్. అది మీకు నచ్చకుంటే నేను వీఆర్ఎస్ తీసుకుంటాను.
సోమా, కోపంలో తప్పుడు నిర్ణయం తీసుకుంటే జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది.
సార్, మా నాన్న ఒక లోన్ తీసుకున్నారు. అది గత వారమే నేను ఫినిష్ చేశాను. ఇక పైన ఈ ఊరు నాకు వర్కౌట్ అవుతుందో లేదో చూస్తాను సార్.
ఎవడ్రా వీడు? ఎంతో మంది గవర్నమెంట్ ఉద్యోగానికి కోరుకుంటున్నారు, వీడు వదిలేసుకుంటున్నాడు.
ఏ సోమా, అసలు నువ్వు ఎంత పని చేసావు? ఎవరిని అడిగి పని రిజైన్ చేసావు? అట్లీస్ట్ నా కూతుర్ని ఒక్క మాటైనా అడిగావు నువ్వు?
నాకేది నచ్చిందో అదే నేను చేస్తాను.
నీకు నచ్చింది చేస్తావా? అయితే నా కూతురికి మనవరాలకి ఏం సమాధానం చెప్తావు? నువ్వు తెలివి తక్కువ వాడవని తెలుసుకోవడం, నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావని నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేశాను.
నేను వీఆర్ఎస్ చేసుకోవడం వల్ల ఎవరికి ఎలాంటి సమస్య వచ్చేది లేదు. ఇప్పుడు ఎలా గొప్పగా జీవిస్తున్నారో అలాగే జీవిస్తారు.
అవును, ఉప్పులేని గెంజి తాగడమే గొప్ప జీవితం అనుకుంటున్నాడు.
పాపా, ఈ పువ్వు తీసి మీ నాన్న చెవులో పెట్టు. ఏమాత్రం కోప్పడడం లేదు.
శాలిని,
మీరేం చెప్పొద్దు. మీరు చేసేదాన్ని కరెక్ట్ అని నేను ఒప్పుకుంటానని మాత్రం అనుకోదు. ఇకపై నేనే కొన్ని నిర్ణయాలు తీసుకుంటాను.
ఏమిటది?
నాన్నగారు క్యాటరింగ్ బిజినెస్ నేను టేకప్ చేయాలనుకుంటున్నాను. మీరు పాపని చూసుకుంటూ ఇంట్లో ఉండండి. తప్పుకోండి.
ఇకపై రోజు మనమందరం కలిసి ఉసిరికాయ జ్యూస్ తాగుదాం.
ఆ?
సోమనన్నా?
నేనే. నీకేమైందిరా?
అది నువ్వు రిజైన్ చేస్తానని చెప్పగానే జ్వరం వచ్చింది ఆయనకి.
నువ్వు వెళ్ళి టీ తీసుకురా.
వద్దమ్మా, జీలకర్ర నీళ్ళు మాత్రం ఇవి చాలు.
మీ వాళ్ళకి తెలుసా అన్నయ్య?
మామయ్య వచ్చి ఓవర్గా మాట్లాడెళ్ళాడు.
నువ్వు గొడవ పడ్డావా ఏంటి?
మనమెందుకు అనవసరమైన విషయాల్లో తలదూర్చడం? ఆయన పాటికి ఏదో మాట్లాడి వెళ్ళాడు.
నువ్వు అనవసరంగా ఉద్యోగం వదిలేసుకున్నావన్నా. నువ్వు ఆఫీస్లో ఉంటూ అన్ని పనులు చేస్తుండాల్సిందే.
నేను ఆఫీస్ వదిలి వెళ్ళిపోవడం అక్కడ ఉన్న వాళ్ళకి సంతోషమేరా. ఇక నా గోల అక్కడ ఉండదు కదా.
నువ్వు ఆఫీస్లో ఉన్న నాళ్ళు నేను ధైర్యంగా ఉన్నానన్నా. ముందు ముందు ఆఫీస్లో ఏం జరుగుతుందో ఏంటో.
కొన్ని సందర్భాల్లో భారాన్ని వదిలించుకోవడం చాలా మంచిదేరా.
అవును నాన్న, నిన్న రాత్రి నుంచి టెంపరేచర్ ఎక్కువైపోయింది, ఊపిరాడలేదు. అందుకని ఐసీయూకి షిఫ్ట్ చేశారు. వద్దులే నాన్న, నేను చూసుకుంటాను. ఇప్పుడు త్వరగానే వార్డుకు మార్చేస్తారు. సరే.
ఏమంటున్నారు?
నాన్న వస్తానన్నాడు, నేను వద్దని చెప్పేశాను.
అదే నేనున్నాను కదా, ఎందుకు అనవసరంగా.
చందు వైఫే కదా, ఒక సంతకం పెట్టండి.
నేను మాట్లాడతాను.
నువ్వు ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని రా, అంతవరకు నేను ఇక్కడ ఉంటాను.
లేదు, వార్డుకు మార్చిన తర్వాత వెళ్తాను.
తమ్ముడు కాస్త ఇలా వస్తావా? ఒక్క నిమిషం మాట్లాడాలి. ఆయనకు వచ్చింది బర్డ్ ఫ్లూ అని చెప్తున్నారు. ఎక్కువసేపు ఇక్కడ ఉండకండి. పక్కోళ్ళలో డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసున్న ఒక ఆవిడ చనిపోయింది. అందువల్ల త్వరగా వాళ్ళని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు. ఏం చేయలేకపోయాం. చందు మనకు దూరం అయిపోయాడు. పద.
అన్నయ్య, ఏమైంది?
వాడు పోయాడే, చందు చనిపోయాడే.
చందు, నేను వెళ్ళి చూడాలి, నేను వెళ్ళి ఆయన్ని చూడాలి,
వద్దు, వెళ్ళొద్దు, వద్దు వద్దు, నువ్వు లోపలికి వెళ్ళొద్దు,
నేను చూడాలి.
వద్దు.
చందు.